ఏడున్న చిన్నపిల్లగాళ్ళు ఆటలు ఆడుకుంటా కనబడితే మనం చిన్నప్పుడు బల్లి ఆడుకున్న ఆటలే యాదికి వస్తాయి కదా. పోయి వాళ్ళతోటి కలిసి ఓ పట్టు పడితే మంచిగా అనిపిస్తుంది. ఇక క్రికెట్ ఆడే పిల్లగాళ్ళని చూడంగానైతే అబ్బా బ్యాట్లు పట్టుకొని కొందరు ఇక మనసుంటోళ్ళు అయితే పోయి ఇక ఆడుతూనే ఉంటారు కూడా. కానీ అందరికి అట్లా ఛాన్స్ దొరకదు కదా. ఇక అట్లా ఆటలు ఆడుకోవాలన్న ఆశతోటి ఎంత ముఖం వాసిందో కానీ జాతీయ ఆటల దినోత్సవం పూట హాకీ ఆడబోతే ఈ ఉత్తరప్రదేశ్ మంత్రి గారికి ఏమైందో చూడురి మీరే.
ఆగో అంత తయారే ఉన్నట్టుంది కదా. Ready start. మంత్రి గారు టాస్ గెలిచి సెంటర్ కోర్టుకి వెళ్ళి ఆట మొదలుపెట్టారు. చాలా వేగంగా బంతిని హాకీ స్టిక్తో తీసుకెళ్తూ దూసుకెళ్తున్నారు. మధ్యలో ఈ మహిళా నాయకురాలు కూడా మంత్రిగారి బ్యాటు వద్ద నుంచి బాల్ను లాక్కునే ప్రయత్నం చేశారు. కానీ ఏం లాభం లేదు. మ్యాజిక్ చేసినట్టే హాకీ స్టిక్తో బాల్ను దొరకనివ్వకుండా తప్పించి గోల్ చేయడమే లక్ష్యంగా గోల్ పోస్టు వైపు దూసుకెళ్తున్నాడు. గోల్ చేయడానికి మరో 10 అడుగుల దూరం అంతే. అయ్యో ప్రాక్టీస్ పోయినట్టుంది. దగ్గర దాకా పోయి గోల్ కొట్టబోతే అది మిస్ అయ్యి దిబుక్కున కింద పడితే మోకాలు చిప్పలు పలిగినట్టు అయిపో. అయ్యయ్యో లేదు సారు, లే ఏం కాలే ఏం కాలే తీసారు. స్పోర్ట్స్ డ్రెస్సు షూజు లేవు కానీ ఉంటే గిట్ట పడకపోదు అన్నట్టు మెల్లగా లేచి వెనకకు మర్రిండి ఇక నవ్వుకుంటా. అగో ఈ మహిళా లీడర్ కూడా నవ్వుకుంటూ వస్తుంది. మొన్న నేషనల్ స్పోర్ట్స్ డే ఉందని హాకీ ఆటల పోటీ షురు చేద్దామని పోతే హాకీతో పాటు యోగా, జిమ్నాస్టిక్స్ కలిపి చేసినంత కథ అయింది యూపీ మంత్రి రవీంద్ర జైస్వాల్ గారి పని. ఈ వీడియో చూసి నేషనల్ స్పోర్ట్స్ అయిన హాకీతో పాటు ఇంటర్నేషనల్ డే నాడు చేసే యోగాను కూడా మిక్స్ చేసి చూపెట్టిండుగా మంత్రి గారు అని, సెల్ఫ్ గోల్ చేసుకున్న మంత్రి గారు అని, వయసుకు తగ్గ ఆట ఆడితే బాగుంటుందేమో సార్ అని కామెంట్లు చేస్తున్నారట యూపీల ప్రతిపక్ష సమాజ్వాదీ పార్టీ లీడర్లంతా. కానీ ఆటగాళ్లకు Indian Premier League, kabaddi league, hockey league, badminton league పోటీలు పెట్టినట్టు ఏడాదికి ఒక్కపారన్న పొలిటికల్ లీగ్ పోటీలు పెడితే బుద్ధి తీరా ఆటలు ఆడుకుంటారేమో. ఆటలు ఆడాలన్న కాయసున్న ఇసుంటి లీడర్లంతా అట రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటే ఇట్లా జారిపడే ఛాన్స్ ఉండదు కదా.